అందరికీ నమస్తే. ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మండల ప్రభాస్గా ఇన్ఛార్జీలు చేసాము. ఆ సందర్భంగా ఈరోజు మండల సమావేశాలు ప్రతి మండలంలో కూడా జరుగుతుంది. ఆ మండలాల్లో ఆ మండలాల్లో పార్టీ బలోపేతం ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయాన్ని, అలాగే బూత్ కమిటీలు, అదేవిధంగా శక్తి కేంద్రాలు, కమిటీలు ఏమైనా పూర్తి కాకపోతే అవి కూడా పూర్తి చేయమని, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల యొక్క బలోపేతానికి కృషి చేయాలని, అదే స్వదేశీ స్వదేశీ వస్తువులనే వాడమని రాష్ట్రం నుండి మనకు ఆదేశాలు రావడంతో ఈరోజు మండల మండలంలో ప్రతి మండలంలో కూడా మూడు, నాలుగు, ఐదో తారీఖుల్లో సమావేశాలు పెట్టడం జరిగింది. ఆ విధంగా ఈరోజు హుకుంపేట మండలంలో ఈ సమావేశం జరుపుకోవడం జరిగింది.